మొత్తానికి అఘోరా సైన్యంతో కేదార్నాథ్ నుంచి అఘోరి గురువు విశ్వనాథ శాస్త్రి తన సైన్యంతో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టారు. ఇక అఘోరిని అరెస్ట్ చేసి బంధించారనే వార్త తెలియడంతో ఏకంగా తన సైన్యంతో అఘోరి మాతని విడిపించడానికి మొత్తానికి తన సైన్యంతో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టి మొత్తానికే అఘోరిని తీసుకెళ్లేందుకు ప్రయత్నాలు చేయబోతున్నారట. మరి అఘోరి సైన్యాన్ని నిజంగా ఈ సర్కార్ అడ్డుపడుతుందా? పోలీసులకు ఆపే ధైర్యం ఉందా? మరి ఏం జరగబోతుంది అనే సస్పెన్స్ మాత్రం నెలకొందనే చెప్పాలి. ఇక మంగళగిరి బైపాస్ రోడ్డు మీద లేడీ అఘోరి అలియా శ్రీనివాస్ సృష్టించిన ఉద్రిక్తత పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారాయి. కారు సర్వీసింగ్ కోసం వచ్చిన సమయంలో పోలీసులు తనకు అన్యాయంగా అడ్డుపడుతున్నారన్న కారణంతో ఆమె హైవేపై బైఠాయించడం వాహనాల రాకపోకలకు పెద్ద సంఖ్యలో ఇబ్బంది కలిగించింది. ఇక లేడీ అఘోరి తనపై జరుగుతున్న అన్యాయాన్ని బహిర్గతం చేసేందుకు హైవే నిరసన చేపట్టింది. నేను నా ధర్మానికి న్యాయం చేయాలని చూస్తున్నా, కానీ పోలీసులు నా కదలికలను అడ్డుకుంటున్నారని అఘోరి పేర్కొంది. ఆమె బైఠాయించడం వల్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రూరల్ సీఐ శ్రీనివాసరావు మరియు ఎస్ఐ వెంకటేశ్వరరావు ఆమెను శాంతింపజేసే ప్రయత్నం చేశారు. అయితే ఆమె తీరును ప్రశ్నించిన పోలీసులపై అఘోరి దురుసుగా ప్రవర్తించింది. లేడీ అఘోరి తన వద్దకు పవన్ కళ్యాణ్ రావాలని, తనకు వెంటనే న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. పవన్ కళ్యాణ్ గారు వచ్చిన నా సమస్యను పరిష్కరించాలి, ఇది ఒక విధమైన కుట్ర అని ఆమె హైదరాబాద్లో అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్ పై కూడా తన తీరును విమర్శించింది. ఇక పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు ఆమెను బలవంతంగా పోలీస్ లారీలోకి ఎక్కించారు. అమాయక ప్రజలు ఇబ్బందులు కలిగించడాన్ని అంగీకరించలేం, పరిస్థితులు కుదుటపడే వరకు ఆమెను కస్టడీలో ఉంచాల్సి వస్తుందని పోలీసులు తెలిపారు. ఇక ఈ ఘటనపై స్పందించిన అఘోరీ సమాజం కేదార్నాథ్ నుండి అఘోరీ గురువు విశ్వనాథ శాస్త్రి రంగంలోకి దిగారు. ఇది మా సనాతన ధర్మంపై దాడి, లేడీ అఘోరిని అకారణంగా వేధిస్తున్నారు, ఈ చర్యలను మేము తేలికగా తీసుకోలేం ఆయన హెచ్చరించారు. ఆయన అఘోరీ సమాజానికి చెందిన వేల మంది మంగళగిరి వైపుకు తరలించి లేడీ అఘోరిని విడుదలకు సిద్ధంగా ప్రకటించేందుకు సిద్ధమయ్యారు. అయితే మొత్తానికి అఘోరి చెప్పిన కారణం ప్రకారం ఆమె దేశవ్యాప్తంగా దేవాలయాన్ని సందర్శించి ధర్మ పరిరక్షణకు కృషి చేస్తుంది. నా ప్రయత్నాలను ఆపడం సనాతన ధర్మంపై దాడి చేయడమే అని ఆమె ఆరోపణలు చేస్తుంది. లేడీ అఘోరి తన అరెస్టు వెనుక ప్రభుత్వ కుట్ర ఉందని ఆరోపించింది. ప్రతిసారి నేను ప్రజల కోసం చేసే ప్రయత్నాలను పోలీసులు అడ్డుకుంటున్నారు, ఇది నా మీద పెత్తనం చూపే విధానమని పేర్కొంది. కేదార్నాథ్ నుండి గురువు విశ్వనాథ శాస్త్రి రంగంలోకి దిగడంతో అఘోరి సమాజం పెద్ద ఎత్తున సంఘటితమవుతుంది. ఈ ఘటనపై పవన్ కళ్యాణ్ ఇంకా అధికారికంగా స్పందించలేదు. పవన్ కళ్యాణ్ ఈ అంశంపై తన స్థానం స్పష్టంగా తెలియచేయాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అఘోరి అరెస్టు విధానం ప్రభుత్వానికి ప్రాతికూలంగా మారుతుందా అనే అనుమానం ప్రజల్లో తలెత్తుతుంది. ఆమె ధర్మం కోసం పనిచేస్తుంది, ఎందుకు ఈ పరిస్థితి? అఘోరీ చర్యలు సపోర్ట్ చేయాలా లేదా అన్నది ప్రభుత్వ నిర్ణయంపై ఆధారపడి ఉంది. అసలు ఆమె చర్యలు ప్రజాశాంతికి విఘాతం కలిగిస్తున్నాయి, ఇది సహించలేనిది. అఘోరీ గురువు ఆందోళన కూడా చేస్తున్నారు. విశ్వనాథ శాస్త్రి నేతృత్వంలో అఘోరీ సమాజం ఒక పెద్ద ఉద్యమానికి సిద్ధమైంది. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలనే విషయంలో ప్రభుత్వం కష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మంగళగిరి బైపాస్ రోడ్డు వద్ద Lady Aghori సృష్టించిన ఉద్రిక్త రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ధర్మ పరిరక్షణ పేరుతో ఆమె చేపడుతున్న చర్యలు ప్రభుత్వం మరియు ప్రజల మధ్య మిశ్రమ స్పందనలకు దారితీస్తున్నాయి. అఘోరి సమాజం నుండి విశ్వనాథ శాస్త్రి రంగంలోకి దిగడం ద్వారా ఈ అంశం మరింత తీవ్రమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తానికి అఘోరిని ఇక విడిపించి తీసుకెళ్ళడానికి మొత్తం అఘోరి సైన్యం మొత్తం కౌ మొత్తానికే ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టింది. మరి ఈ అఘోరీ సైన్యాన్ని ఆపే దమ్ము సర్కారుకుందా? ఆపే ధైర్యం పోలీసులు చేస్తారా? మరి ఏం జరుగుతుంది అనే సస్పెన్స్ మాత్రం నెలకొందనే చెప్పాలి. మొత్తానికి అఘోరి గురువు విశ్వనాథ శాస్త్రి ఈ విషయం తెలుసుకుని వెంటనే విఢావుటిన కేదార్నాథ్ నుంచి తన సైన్యంతో ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టాడు. ఇక ఏదైనా జరగచ్చు. అంటే గతంలో మనం చూసుకుంటే అఘోరీలను ఆపే శక్తి, ఆపే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. అటువంటి చరిత్రలు కూడా ఉన్నాయి. మరి అటువంటి ధైర్యాన్ని సర్కారు పోలీసులు చేస్తారా? అసలు ఏం జరగబోతుందనే సస్పెన్స్ మాత్రం అందరిలో నెలకొందనే చెప్పాలి. మొత్తానికి ఈ వీడియో మాత్రం సోషల్ మీడియా మాధ్యమంలో తెగ వైరల్ అవుతుంది.